నమస్తే. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఓ సంచలనమైన వార్తను బయటపెట్టాడు. ఏమని? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఒక 26 వాహనం, ఇది ఖరీదైన వాహనం కొని దాచిపెట్టిండు అని. అది బీఆర్ దగ్గర ఇక్కడ ఉన్నాయి. ఇది ఇలా చేయటం అంటే ఏంటంటే, ఆయన 26 వాహనాలు దాచిపెట్టామంటే వాటి వల్ల ఉపయోగం లేదనే కదా. అంటే కేసీఆర్ అనే అతను ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిండు, ఇందులో డౌట్ ఏమీ లేదు. అటువంటప్పుడు కేసీఆర్ని ప్రజాక్షేత్రంలో నిలబెట్టాలా లేదా? ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ 26 వాహనాల్ని తీసుకొచ్చి దాన్ని ప్రజాక్షేత్రం ప్రజల ముందు ఉంచితే కేసీఆర్ తమ ధనాన్ని ఎలా దుర్వినియోగం చేసిండో ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. కానీ 26 వాహనాలు దొంగతనంగా కొనేది రహస్యంగా కొని దాచిపెట్టిండు అని మాత్రమే చెప్పి నేను. దీనికి సంబంధించిన వార్త కూడా ఎక్కడ పేపర్లో పెద్దగా ప్రియారిటీ లభించినట్టు కనిపించలేదు. అంటే ఏంటి, ఈ వాహనాలు ఉన్నాయి అని పరోక్షంగా ఇటు బయట పెడతా తస్మాత్ జాగ్రత్త అని ప్రతిపక్షాలకు హెచ్చరిక జారీ చేయటమా? అంతే కదా. ఎందుకంటే నిజంగా కేసీఆర్ తప్పు చేస్తే ఖచ్చితంగా 26 వాహనాలు బయట పెట్టాల్సిందే. ప్రజల ముందు వాటిని చూపిస్తే ఆట మీద ప్రజాక్షేత్రం వాళ్ళని ప్రాసిక్యూట్ చేస్తారు. తప్పు చేసిన ఏ వ్యక్తి అయినా, ముఖ్యమంత్రి అయినా మాజీ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా సరే శిక్షకు అర్హులే. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ప్రతిదీ ప్రజలకు తెలవాలి. 26 వాహనాలు కొనని చెప్పడం ద్వారా ప్రజలకు తెలియజెప్పారు. అందులో నిజమెంత అంటే నువ్వు ఖచ్చితంగా 26 వాహనాల్ని ప్రజల ముందు ప్రదర్శించాలి. మరి ఎందుకు రేవంత్ రెడ్డి దీన్ని ప్రదర్శించడం లేదు? లేదు ప్రదర్శిస్తారు, ఆ ముక్క మాత్రం చెప్పలే. పోనీ ఆ విషయాన్ని విలేకరులు కూడా అడగలే. ప్రస్తుతం ఆ వార్తకు పెద్ద ప్రియారిటీ కూడా లభించలే. ఎందుకు? ఇది రాజకీయం అంటే ప్రజల్ని ఒక విధంగా తప్పుదో పట్టించడం. ఓ కేసీఆర్ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందంట అని అనుకోవడం తప్ప, ప్రజలు ఇది కేసీఆర్ ప్రజాధన దుర్వినియోగం చేసిండు అని నిరూపించే ఆధారాలు నిజంగా ఉంటే రేవంత్ రెడ్డి ఎందుకు బయట పెట్టడం లేదు? ఆ వాహనాలు ఎందుకు తీసుకురావడం లేదు? బయటికి తీసుకొస్తే ఎప్పుడు తీసుకొస్తాడు? వీటిని చెప్పాల్సిన అవసరం రేవంత్ రెడ్డి మీద ఉంది. ఉత్తనే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆధారాలు లేని మాటలు మాట్లాడద్దు. ఆధారాలు ఉన్న తరపున ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకు మీరు జవాబుదారి కాబట్టి ఖచ్చితంగా వాటిని బయట పెట్టాల్సిన అవసరం ఉంది.